सर प्लीज थोड़ा बाहर जाइए। चलो भैया, मैडम आ जाइए, मैडम आ जाइए, प्लीज प्लीज थोड़ा चलिए भैया, बाहर चलिए, बाहर चलिए है ना, प्लीज प्लीज का प्लीज मैडम, हाँ मैडम प्लीज इधर आइए, आइए madam, sir please please please.
बाहर जाइए, Slow slow slow, గడబడి చేయకండి. ఓకే ఓకే, గడబడి చేయకండి.
Okay okay okay
madam చెప్పండి మేడం, ఎలా
మేడం థియేటర్లో సినిమా రెస్పాన్స్ ఎట్లా ఉంది?
బాగుంది, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. Because serious horror కాకుండా కామెడీ కూడా ఉంది కాబట్టి సో ఎవ్రీవన్ are enjoy.
కాదు, పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది సినిమా చూస్తా ఉంటే?
నవ్వుతున్నారు, ఎవ్రీ సీన్స్ కి నవ్వుతున్నారు. సో it's nice కదా.
మేడం నిజంగా చెప్పాలంటే మీ యాక్టింగ్ చూసిన మాత్రం ఇచ్చి పడేసిరు మేడం. లాస్ట్ ఫైట్ మాత్రం దుమ్ము లేపేసిరు మేడం. నిజంగా చెప్తున్నా, చాలా బాగా చేసిరు అసలు. నిజంగా చెప్తున్నా, ఆ సీన్ చూస్తే మనకు మాత్రం చాలా కామెడీ ఉంది, చాలా యాక్షన్ ఉంది. నిజంగా చెప్తున్నా, నెక్స్ట్ టైం కూడా మీరు ఇంకా మంచి బ్లాక్ బస్టర్ మూవీ కొట్టాలని చూస్తున్నా.
ఓఎంజీ టూ కోసం వెయిటింగ్,
చాలా మంచి చేసి సినిమా మాత్రం ఇచ్చి పడేసిరు.
ఈ మూవీ హిట్ చేయండి ఓఎంజీని. సో పార్ట్ టూ డెఫినెట్ గా వస్తుంది అంతే.
పార్ట్ టూ పార్ట్ టూ కోసం waiting madam, fantastic movie.
Thank you, thank you so much.
Horror, comedy, suspense, thriller.
Nice కదా, నేను horror మూవీస్ చేస్తూనే ఉంటా. సో ఇది ఒక డిఫరెంట్గా ఉంది. అండ్ ఒక దయ్యం కాదు, చాలా దయ్యాలు ఉన్నాయి మూవీలో. సో నేను ఎంజాయ్ చేసిన.
ఏ జోనర్ మూవీ ఆడియన్స్కి ఏం చెప్తారు? ఇది ఏ genre movie?
It's comedy, hilarious, కొంచెం హారర్ ఉంటుంది, దయ్యం కూడా ఉంటుంది. నువ్వు నవ్వుతూ మూవీ చూడొచ్చు, నాట్ భయం భయం.
మూవీ చూసానండి ఐమాక్స్కి వచ్చి, చాలా బాగుంది సినిమా మాత్రం. ఫస్ట్ డైరెక్టర్ ఏ సినిమా అయినా సరే గోస్ట్ సినిమా అంటే మనకి స్లోగా వస్తుంది దెయ్యం అన్నది. ఇందులో మాత్రం ఇంట్రడక్షన్ గోస్ట్తో చూపెట్టారు డైరెక్టర్ గారు, బాగుంది. అంటే ఒక ఫ్యామిలీ మొత్తం వచ్చి చూడవలసిన సినిమా ఇది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను సార్, మీరు అందరూ వచ్చి చూడండి. వెన్నెల కిషోర్ గారి యాక్టింగ్ కూడా నెంబర్ వన్, ఆయన గురించి చెప్పక్కర్లేదు. సో ఓ my God అన్నది బాగుంది movie, oh my ghost. Okay,
Cinema అయితే చాలా బాగుంది. హర్రర్ comedy movie ఇది. అసలు సినిమా మొదలైన దగ్గర నుంచి ఎండింగ్ వరకు అసలు నవ్వుకోలేక బుగ్గలు నొప్పులు వచ్చేసినాయి, అంత కామెడీ ఉండింది. హర్రర్ కామెడీ అనే సినిమా నేను అప్పుడెప్పుడో ప్రేమ కథ చిత్రం సినిమా వచ్చినప్పుడు చూశాను. మళ్ళీ అదే సినిమా, అదే కామెడీ, అదే టైమింగ్తో ఇంత మంచి సినిమా రావడం, షకలక శంకర్ గారికి ఇంత మంచి సినిమా రావడం అనేది చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. చాలా అసలు వండర్ఫుల్ ఫీలింగ్ ఉంది నాకు. అసలు అసలు ఈ సినిమా ఈ సినిమా చెప్తున్నది బ్లాక్ బస్టర్ హిట్, ఇది super hit cinema. Thank you.
మా చాలా బాగుంది.
అను అన్న ఇప్పుడే ఓఎంజీ మూవీ చూసాను. నిజంగా ఓ my OMG అన్నట్టు అనిపించింది మూవీ. చాలా కిరాక్ ఉంది, చాలా కామెడీ, సస్పెన్స్ థ్రిల్లర్, మ్యూజిక్ బాగుంది. అందరు చూడాల్సిన మూవీ. నేను నవ్వి నవ్వి చచ్చిపోయాను నేనైతే. ఎంత బాగుంది మూవీ అంటే చాలా థ్రిల్లింగ్ ఉంది. అందరు చూడాల్సిన మూవీ. సమ్మర్ అందరు చూడొచ్చు, ప్రతి ఏజ్ వాళ్ళు చూడొచ్చు. అసలు భయంకరంగా పడాల్సినది ఏం లేదు. చాలా బాగుంది మూవీ, చాలా కామెడీ ఉంది. అందరు నవ్వుకోవచ్చు, టెన్షన్ రిలీఫ్ అవుతుంది. అందరు చూడాల్సిన మూవీ. సాంగ్స్ బాగున్నాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. తర్వాత మ్యూజిక్, తర్వాత రొమాన్స్, చాలా కాస్ట్యూమ్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది మూవీ. అందరు చూడాల్సిన మూవీ, అందరు తప్పకుండా చూడండి. All the best.
అన్న ఇప్పుడే ఓఎంజీ సినిమా చూడడం జరిగింది. ఏమన్నా ఉంది అనుకుంటున్నానా, సినిమా మామూలుగా అంటే మామూలుగా లేదు. ఎందుకంటే ఆ సినిమాలో కామెడీ కానీ హారర్ మూమెంట్ కానీ ఆ వెన్నెల కిషోర్ కామెడీ అయితే వేరే లెవెల్గా ఉందన్న. మామూలుగా అంటే మామూలుగా లేదు. ఇలాంటి సినిమా కోసం, హారర్ comedy movie కోసమే నేను ఇప్పటి నుంచి వెయిటింగ్ చేసినా. చాలా రోజుల తర్వాత వెయిటింగ్ చేసిన తర్వాత ఒక మంచి మూవీ చూడడం జరిగిందన్న. ఓఎంజీ O Manchi Ghost సినిమా మామూలుగా అంటే మామూలుగా లేదు. నిజంగా చెప్తున్నా, ఇలాంటి సినిమా అన్ని కామెడీ పరంగా కానీ, డైరెక్షన్ పరంగా కానీ, ప్రొడక్షన్ వాల్యూ పరంగా కానీ, ప్రతి దాని పరంగా చూసుకుంటే సినిమాని ఒక మంచి కంటెంట్లో తీసుకెళ్ళిరన్న. ఇలాంటి కంటెంట్ సినిమా కోసమే అందరు ఈగల్గా వెయిటింగ్ చేస్తున్నారు. ఇలాంటి మంచి కంటెంట్ కావాలన్నా పక్కా. Thank you.
అన్న చాలా మస్తు ఉండే బాగా మూవీ అయితే. మనకి కామెడీ హర్రర్ కానీ మన విన వెన్నెల కిషోర్ అండ్ శంకర్ అన్నది యాక్టింగ్ బాగుంది. హీరోయిన్ నందిక మేడం కూడా ఉంది, బాగుంది. అండ్ మన బీజిఎం వచ్చేసి సూపర్ ఉంది. అనూప్ రూబెన్స్ మూవీ అయితే మంచి బాగుంది అని చూడొచ్చు. ఆ? సినిమా అందరూ ఫ్యామిలీతో మంచిగా చూసుకోవచ్చు, నవ్వుకోవచ్చు బాగా.
అన్న ఓఎంజీ సినిమా చూసినా అన్న, అనూప్ రూబెన్స్ మ్యూజిక్ మాత్రం గుస్ బంప్స్. నిజంగా అంటే థియేటర్లో మొత్తం ఆ బీజిఎమ్స్తో మొత్తం అదరగొట్టేసిండు. నందిత యాక్టింగ్ మాత్రం సూపర్ అంటే సూపర్. అన్నిటికంటే ఒక కంటెంట్ ఏందుంటే ఏందుందంటే అమ్మాయిలను కిడ్నాప్ చేస్తే, అమ్మాయిలని మానభంగాలు, రేపులు ఏవైనా చేస్తున్నప్పుడు ఒక మనిషి ఆత్మగా ప్రేతాత్మగా మారి ఎలా స్పందిస్తుంది అనే విషయాల గురించి అయితే క్లుప్తంగా చూపించడం బాగా నచ్చింది భయ. సినిమా చాలా బాగుంది. ఒక అమ్మాయిల గురించి మంచి మెసేజ్ అని అనుకోవచ్చు, మంచి హిట్ కూడా కొట్టింది అనుకోవచ్చు. అమ్మాయిల గురించి ఇట్లాంటి మంచి సినిమాలు చాలా రావాలి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే అనూప్ రూబెన్స్ బీజిఎమ్స్ మాత్రం దుమ్ దామ్ ఉండేదే. మన తెలుగు ఇండస్ట్రీలో ముగ్గురు నాకు తెలిసిన తోపు వాళ్ళు, డిఎస్పి, అనూప్ రూబెన్స్, ఏఆర్ రెహమాన్. వీళ్ళని మించిన మ్యూజిక్ ఇంకా ఎవ్వరు లేరు మన తెలుగు ఇండస్ట్రీలో అయితే. వీ ఇంకా అట్లాంటి అనూప్ రూబెన్స్ మ్యూజిక్ మాత్రం అదరగొట్టేసిండు భయ. వెన్నెల కిషోర్ కామెడీ బాగా పండింది. ఆ దయ్యం సీన్లలో కొన్ని కొన్ని సీన్లు మాత్రం అరాచకం భయ, గుస్బంప్స్ వస్తాయి. అందరు చూడొచ్చు, entertainment movie ఖచ్చితంగా ఓఎంజీ అందరు చూడండి. Thank you guys, thank you.
O Manchi Gori సినిమాలో వెన్నెల కిషోర్ యాక్టింగ్ చాలా బాగుంది. నందిత శ్వేత యాక్టింగ్ కూడా బాగా చేశారు.
ఇప్పుడే O Manchi Ghost Movie చూసి వస్తున్నా. అసలు మనకు మూవీ ఎలా ఉండాలంటే ఈ మూవీ వల్ల మనం తెలుసుకోవచ్చు. మనకు కొన్ని మూవీస్లో ఏమో మనము భయం భయపడే ఉంటాయి, కొన్ని ఏమో నవ్వేటి ఉంటాయి, కొన్ని కామెడీ ఉంటాయి, కొన్ని మంచిగా ఉంటాయి. మనకు ఇది ఈ మూవీ అయితే మనకు కామెడీ కానీ భయం కానీ అన్నీ అన్నీ కలిపిన మూవీ ఇది. మనకు మనకు దీంట్లో మెయిన్ ఏమంటే మన వెన్నెల కిషోర్ కానీ మన యాక్టర్స్ చాలామంది ఉన్నారు, మంచి మంచి వాళ్ళు. కామెడీ కానీ చాలా నెక్స్ట్ లెవెల్. మన డైరెక్టర్ డైరెక్టర్ తీసిన మూవీకి హైలైట్ అనుకోవచ్చు ఇది. వాళ్ళ యాక్టింగ్ కానీ మనకైతే మూవీ మాత్రం చాలా బాగుందన్న. మన సాంగ్స్ కానీ మనకు దీంట్లో అన్ని అన్ని విధాలుగా చూసుకుంటే మూవీ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనుకోవచ్చు ఇది. మనకు ఈ ఈ వీక్కి one of the best movie అంటే ఇదే అని. Okay, bye.
అన్న ఇప్పుడే చూశాను O Manchi Ghost సినిమా. నిజంగా అంటే నవ్వి నవ్వి చచ్చిపోతారన్న. అలాగే హర్రర్ కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట. ఆడియన్స్ అయితే ఫుల్ మీల్స్ అనమాట. అంత మంచి సినిమా. శకలక శంకరు అసలు వెన్నెల కిషోరు కామెడీతో చంపేస్తారన్న, అంత బాగా తీశారు. డైరెక్టర్ గారు తీసుకున్న పాయింట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఆడియన్స్ని ఫుల్గా ఎంజాయ్ చేస్తారనమాట. మీరు పెట్టిన పైసాకి వంద రూపాయలతో సన్మానం అన్నమాట. అంత బాగుంది సినిమా. మీరు థియేటర్కి వచ్చి చూడండి, అసలు ఎక్కడ మీకు బోరు కొట్టదు, అంత బాగుందన్నమాట. తీసుకెళ్ళిన విధానం, ఆ నందిత గారి యాక్టింగ్ కానీ చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ శకలక శంకర్, వెన్నెల కిషోర్ అయితే ప్రాణం పెట్టారన్నమాట. డైరెక్టర్ గారు చాలా మంచి పాయింట్, ఒక ఎంటర్టైన్మెంట్ని తీసుకొని వచ్చారు. అందరూ థియేటర్కి వచ్చి చూడండి O Manchi Ghost.
సినిమా చూసామా, బాగుందన్న. వెన్నెల కిషోర్ కానీ హీరో హీరోయిన్ యాక్టింగ్ కానీ బాగుందన్న, సూపర్ ఉంది.
అన్న సినిమా మొత్తం వేరే లెవెల్ అన్న. మొత్తం సినిమా బ్లాక్ బాస్టర్ అని సినిమాకైతే వందకి వంద మార్కులు ఇస్తున్నాను. ఇంకా చూడాలి చూడాలనిపిస్తుంది. దీంట్లో ఫైట్ సీన్ ఒకటి లేదు, సాంగ్స్ ఉన్నాయి, కామెడీ ఉంది, మొత్తం దయ్యం హైలైట్ అన్న. ముగ్గురు దయ్యాలంటే మొత్తం వేరే లెవెల్.
అన్న ఓఎంజీ మూవీ అయితే చాలా బాగుంది. ఓఎంజీ మీన్స్ ఓ మంచి గోస్ట్ సినిమా అయితే చాలా బాగుంది. అందులో కామెడీ అయితే మాత్రం వేరే లెవెల్, వేరే లెవెల్ అని చెప్పొచ్చు.
అన్న ఈ సినిమాలో ఒక్కటే అనుకుంటున్నా, వేణుమాధవ్ ఉంటే ఇంకా సినిమా మొత్తం ఎక్కడో వెళ్ళిపోతున్నా అన్న జర మిస్ అయిపోయిండు.
అన్న శకలక శంకర్ గారి కామెడీ అయితే వేరే లెవెల్లో ఉంది. నెక్స్ట్ వెన్నెల కిషోర్ కామెడీ చాలా బాగుంది. బీజిఎం మాత్రం హైలైట్ సార్, చాలా బాగుంది బీజిఎం అయితే.
ఒక కామెడీ హర్రర్ థ్రిల్లర్ సినిమా చాలా బాగుందన్న. ఓఎంజీ సినిమా అయితేనే అందరూ చూడాల్సిన సినిమా. ఒక చిన్న క్యారెక్టర్ని కూడా ఎంకరేజ్ చేయండి, థియేటర్కి రండి. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది అసలు నిజంగా. కామెడీ అయితే చాలా నచ్చింది అన్న. హర్రర్ ఒక గోస్ట్లు కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయని ఓఎంజీ సినిమా ద్వారా తెలుసుకున్నాం నిజంగా. ఒక హీరోయిన్స్ కూడా ఇద్దరు చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా మింగారు నిజంగాను.
చూసా భయ, నందిత శ్వేత ఇరవై చేసింది భయ పర్ఫార్మెన్స్ మాత్రం. వెన్నెల కిషోర్, శకల శంకరు రొటీన్ స్టోరీ కాకుండా దయాల సినిమాలో అంటే ఫ్యాంటసీలో ఒక కొత్త జోనర్ చూపించారు. ఆ డైరెక్టర్ బాగా అద్భుతంగా తీశాడు. పార్ట్ కోసం వెయిటింగ్ భయ, సూపర్. నందిత శ్వేత యాక్షన్స్ అద్భుతంగా ఉన్నాయి.
అన్న ఇప్పుడే ఓఎంజీ అనే సినిమా చూసి వస్తున్నా. ఓఎంజీ అంటే ఓ my గాడ్, కానీ ఓ my God అని కాదు, ఓ my ghost అనేది కూడా ఇంకో ఇంకో రకమైన వర్డ్ ఉంది. నిజంగా ఏంటంటే దయాలలో కూడా ఇంత మంచి మనసున్న దయాలు కూడా ఉన్నాయని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు భయ్యా. నిజంగా నందిత శ్వేత గారి యాక్టింగ్ పర్ఫార్మెన్స్ మామూలుగా లేదు. ఆమె దయ్యం దయ్యంలాగా ఒక హర్రర్ లాగా కనిపించినా కూడా మేము ఏంటంటే ఇంతకుముందు హిడింబా సినిమాలో చూసినాము, ఆమె ఏ సినిమా తీసినా కూడా ఏదో ఒక సరైన ఒక సబ్జెక్ట్ స్టోరీని ఎంచుకొని ముందుకు వస్తున్నారు. ఈ సినిమా కూడా ఏంటంటే ఒక one of the biggest blockbuster hit భయ్యా నందిత శ్వేత గారి కెరియర్లో. వెన్నెల కిషోర్ గారు అయితే ఇంతకుముందు చేసిన సినిమాలలో కామెడీ కంటే ఈ సినిమాలో కామెడీ ఇంకా బాగా పండిందని చెప్పుకోవచ్చు. అండ్ ఇంత ఏంటంటే one of the best oriented message ఉన్న మూవీ భయ్యా. సీన్ సీన్కి ఒక ఎక్సైట్మెంట్ థియేటర్లో. నిజంగా ఒక హర్రర్ సీన్ ఉంది భయ్యా లాస్ట్ క్లైమాక్స్ ఇంటర్వెల్ బ్యాంగ్లో. ఆ సీన్కి అయితే ప్యాంట్ తడిచిపోయింది. లాస్ట్ క్లైమాక్స్ సీన్ చూసి నిజంగా ఇంకా చాలా సర్ప్రైజ్ ఫీల్ అయినాము. పార్ట్ టూ ఉందని చెప్పేసి అంటున్నారు. నిజంగా ఓఎంజీ పార్ట్ టూ కోసం చాలా వెయిట్ చేస్తున్నాం భయ్యా, ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని. నిజంగా డైరెక్టర్ గారికి హ్యాట్సప్ చెప్పుకోవాలి, ఇలాంటి మంచి మంచి కథల్ని మంచి కంటెంట్లని ఎంచుకొని మనం ముందుకు తీసుకొచ్చినందుకు నిజంగా చాలా thank you భయ్యా. థియేటర్లో ఆడియన్స్ ఎవరు కూడా మిస్ కాకండి. Thank you భయ్యా.
అన్నా ఇప్పుడే ఓఎంజీ సినిమా చూసిన. అందరూ ఓఎంజీ అంటే ఓ my God అనుకుంటారు, కానీ అసలు అది కానే కాదన్న. ఓఎంజీ అంటే ఓ మంచి గోస్ట్ అన్న. అంటే దెయ్యంలో కూడా ఇంత మంచి దెయ్యం ఉందా అని చెప్పి మనకి సినిమా చూస్తే మనకే అర్థమవుతుంది, అంత బాగుంది. నెక్స్ట్ నందిత గారి క్యారెక్టర్ అన్న, అంటే ఎన్ని సినిమాలు వచ్చినా కానీ ఈ సినిమాతో డిఫరెంట్ క్యారెక్టర్ ఉందన్న నందిత గారిది కూడా. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే ఆమెను చూసిన వెంటనే ఆమెనే చూస్తూ ఉండిపోయినాం అనమాట. దెయ్యం ఇదంతా భయం అంతా వదిలేసినాం, ఆమెను చూస్తూ ఉండిపోవాలనిపించింది. నెక్స్ట్ డైరెక్టర్ గారు మీలాంటి ఒక డిఫరెంట్ స్టోరీని నిజంగా అంటే రొటీన్ స్టోరీ కాకుండా ఒక డిఫరెంట్ స్టోరీ, ఒక కొత్త స్టోరీ మా అందరికి ఇచ్చినందుకు చాలా అంటే చాలా thanks sir. నాకు సినిమా చాలా అంటే చాలా బాగా నచ్చింది. వెన్నెల కిషోర్ గారి యాక్టింగ్ కూడా సూపర్ ఉంది. మీరు అందరూ ఓ మంచి గోస్ట్ సినిమా చూడండి అన్న. Thank you.
చూసా ఇప్పుడే. నాకు సినిమాకి వచ్చే ముందు ఎట్లాంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు. బట్ సినిమా చూసి బయటకు వచ్చినప్పుడు నా ఫీలింగ్ ఏంటంటే ఓ my God నిజంగానే అనిపించింది. కామెడీని హర్రర్ని సేమ్ ప్యారల్లో ట్రావెల్ చేసాడు డైరెక్టర్ అయితే. వెన్నెల కిషోర్ అండ్ షకలక శంకర్కి అయితే ఫుల్ కామెడీ స్కోప్ ఉంది. శకల షకలక శంకర్కి చాలా రోజుల తర్వాత పెద్ద స్కోప్ వచ్చిన సినిమా ఇది. ఆయన కామెడీ టైం చాలా బాగా నచ్చింది నాకు సినిమాలో. అందరికీ ఈక్వల్ క్యారెక్టర్స్ ఇచ్చారు. So cinema hundred percent satisfaction movie, చాలా బాగుంది.
అన్న ఇప్పుడే చూసిన అన్న ఓఎంజీ సినిమా మామూలుగా లేదు, అల్టిమేట్ అడుగుంది. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ అన్న. నిజంగా కామెడీ కానీ, ఆ టైమింగ్ సెన్స్ కానీ, హీరోయిన్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ప్రొడక్షన్ వాల్స్ కానీ, ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా బాగుంది. అసలు అసలు సినిమా అస్సలు మిస్ కావద్దు, ప్రతి ఒక్కరు చూడండి. Super super hit movie. అలాగే మేము చెప్పుకోవాలి వెన్నెల కిషోర్ అన్న కామెడీ కానీ, టైమింగ్ సెన్స్ కానీ, ఆ డ్యాన్స్ కానీ, ఏంటయ్యా ఆ కామెడీ మామూలు షకలక శంకర్ కామెడీ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఆ హర్రర్ ఎఫెక్ట్ కూడా సూపర్ బ్రదర్, నిజంగా వండర్ఫుల్ మూవీ, చాలా అంటే చాలా బాగుందన్న.
సినిమా ఇప్పుడే చూసిన ఓఎంజీ మామూలుగా అంటే మామూలుగా లేదు. బిగ్ బాస్కి నాగార్జున హోస్ట్. ఇప్పుడే చూశాను భయ్యా ఓఎంజీ గోస్ట్, ఓ మంచి గోస్ట్, మామూలుగా అంటే మామూలుగా లేదు. ఇలాంటి సినిమా కోసం ఇన్ని రోజుల తర్వాత ఒక హారర్, ఒక మంచి హారర్, మంచి కామెడీ, మంచి డైరెక్షన్, మంచి ప్రొడక్షన్ వాల్యూతో మంచి సినిమా చూసిన చూసిన ఒక ఫీల్ వచ్చింది. ఇలాంటి సినిమా కోసం ఎన్నో రోజుల తర్వాత వెయిట్ చేసిన తర్వాత Vennela Kishore acting, comedy timing ప్రతి సినిమాకి ఒక వేరే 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 లెవెల్లో వెళ్ళిపోతుందన్న. ఇంత మంచిగా యాక్టింగ్ చేసే స్కిల్స్ అబ్బాబా ఏమన్నా వెన్నెల కిషోర్ అన్న పెద్ద ఫ్యాన్ అయిపోయినా అన్న నీకు. ఎందుకంటే ఇంత మంచి సినిమాలు ఇస్తున్నావు అన్న, నువ్వు మంచి మంచి కామెడీతోని, మంచి స్టోరీతోని, మంచి మంచి ఒక దాంతో వస్తున్నావు అన్న. Thank you, thank you అన్న. సూపర్ అన్న, సినిమా సూపర్ హిట్ అన్న. Thank you.
M G cinema చూస్తాను, చాలా బాగుంది సినిమా. వెన్నెల కిషోర్ the comedy సూపర్గా ఉంది. షకలక శంకర్ కూడా కామెడీ సూపర్గా ఉంది. Thank you.
Bro cinema అయితే చాలా బాగుంది బ్రో, సూపర్ హిట్ అయింది. గిరా గిరా తోపు, మా వెన్నెల కిషోర్ అన్న చాలా తోపు.
ఓఎంజీ మంచి గోస్ట్ సినిమా అయితే చూడడం జరిగింది. సినిమా అయితే మాత్రం సూపర్ అనమాట, చాలా అంటే చాలా బాగుంది. అలాగే వెన్నెల కిషోర్ గారు కామెడీ కంబ్యాక్ అనమాట. ఆయన ఆ తరహా నవ్వించడం ఈ ఈ మధ్యకాలంలో చూడాలి, అంతలా నవ్వించారు. ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అనమాట. చాలా అంటే చాలా కామెడీ ఉంది. అలాగే షకలక శంకర్ గారు అయితే సీట్లోంచి పగిలి పడి నవ్వించేలా చేశారు. అలాగే శంకర్ గారి డైరెక్షన్ ఫస్ట్ హాఫ్ రాసున్న కామెడీ సీన్స్ కావచ్చు, లేదంటే ఆ గోస్ట్ సీన్స్ కావచ్చు, నంది దగ్గర యాక్టింగ్ ముఖ్యంగా చాలా అంటే చాలా బాగుంది. సో ఓవరాల్గా ఓ my God మంచి గోస్ట్ అయితే సినిమా అయితే సూపర్ అన్నమాట. అనురూపెన్స్ గారి బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది. సో ఓవరాల్గా ఫుల్ ఒక జాతి టైప్లో మనకి అంత కామెడీ అంత ఫన్ జనరేట్ చేశారు ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ. ఫ్యామిలీస్ కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా సరే హ్యాపీగా వెళ్ళి చూసే సినిమా ఓ my God మంచి గోస్ట్. వెన్నెల కిషోర్ కంబ్యాక్ అనుకోవచ్చు. సూపర్ అబ్బా సూపర్. Thank you.
ఇప్పుడే ఓ my God cinema అయితే చూడడం జరిగింది. ఓ- ఆ, ఒక మంచి గోస్ట్ అనేది direction and music director and editing అంతా చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత ఈ సినిమా చూసేది చాలా నవ్వుకున్నాను. రాజుగారి గది సినిమా తర్వాత ఈ సినిమా చూసేది చాలా నవ్వుకున్నాను. అండ్ స్పెషల్గా వెన్నెల కిషోర్ అండ్ షకలక శంకర్ గారి కామెడీ అయితే చాలా బాగుంది. నేనైతే చాలా నవ్వుకున్నాను. మీరు కూడా ఈ సినిమా మిస్ అవ్వకండి. అందరూ వచ్చి ఫ్యామిలీతో పాటు తప్పకుండా చూడండి. Thank you.
Oh my God cinema చూసినామన్నా cinema మాత్రం ఇచ్చి పడేసింది. అసలు నిజంగా చెప్తున్నా, దయ్యం మాత్రం దయ్యాలతో సినిమా తీస్తున్నా కూడా విచిత్రం అనిపిస్తుంది. ఒక రామ్ గోపాల్ వర్మ రాత్రి సినిమా ఎలా ఎంత ఎంజాయ్ చేసినామో ఈ సినిమా చూస్తే కూడా మనకు అంత ఎంజాయ్ చేస్తాం. అంటే ఎంత భయంకరంగా ఉంటుందో అంత కామెడీ పెట్టిండు. అందరు కామెడీ యాక్టర్స్ చాలా మంది ఉన్నారు. లకలక శంకర్ కానీ ప్రతి ఒక్క యాక్టర్స్ ఉన్నారు, అందరు ఇచ్చి పడేసిరు. ఈ ఫ్రైడే సినిమా చూసిన మాత్రం ఎక్కడ నీకు బోర్ కొట్టదు, పెట్టిన పైసలు మాత్రం వేస్ట్ కావు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు వచ్చి అందరు ఎంజాయ్ చేస్తారు. సినిమా మాత్రం చాలా బాగుంది. ఈ ఫ్రైడేకి వచ్చిన మాత్రం ఇచ్చి పడేసింది, సూపర్.
ఇప్పుడే ఇప్పుడే ఓఎంజీ ఒక మంచి దెయ్యం సినిమా చూసాము. ఓకే, బాగుందండి సినిమా. మంచి కామెడీ అండ్ ఒక మంచి సస్పెన్స్ థ్రిల్లర్, లేకపోతే ఏమనాలో తెలియదు కానీ ఏదో అలా అలా ఆడించేశాడు. సో వెన్నెల కిషోర్ గారి క్యారెక్టర్ అయితే మాత్రం సరదాగా ఉంది. అలాగే షకలక శంకర్ గారు మీకు అన్నీ తెలుసు, ఆయన హర్రర్ సినిమాల్లో అండ్ అంతకుముందు సినిమాల్లో రాజుగారి గది టూ త్రీ అన్నీ ఎలా చేశాడో చూశారు కదా. సో ఇందులో చూస్తే ఒక హౌస్లో జరిగే సన్నివేశాలు, ఆ హౌస్లో దెయ్యం ఉండడం, వీళ్ళందరూ వెళ్ళడం, ఒక డ్రామా అనమాట, ఒక కమర్షియల్ మూవీ. సో మంచి కామెడీ, సరదాగా నవ్వుకోవడానికి బాగుంది. సో బీభత్సమైన సినిమా నేను చెప్పను కానీ ఓకే బాగుంది. మీరు అందరూ థియేటర్కి వస్తే ఎంజాయ్ చేస్తారు.
ఓఎంజీ మూవీ చూడడం జరిగింది, చాలా బాగుంది. డిఫరెంట్ కామెడీ హారర్ ఫిలిం చాలా బాగుంది. మనకు వెన్నెల కిషోర్ గారు క్యారెక్టర్, ఇంకా మన షకలక శంకర్ గారు ఇంతకుముందు చూసుకున్న మన రాజుగారు గారైనా సరే ఎట్లయినా మనం ఎంటర్టైన్ చేసిరు. ఈ మూవీ మాత్రం చాలా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అయినా ఒక డిఫరెంట్ జానర్లో ఇల్లు ఇల్లు జరిగే హారర్ కంటెంట్ చాలా వచ్చినాయి, కానీ దీనిలో ఇది మాత్రం ఒక డిఫరెంట్ కంటెంట్ నాకు చాలా బాగా అనిపించింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మెయిన్ థింగ్, ఇలాంటి ఫిలిమ్స్కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎసెట్ కావాలి, దీంట్లో మాత్రం సూపర్ ఉంది. ఓఎంజీ మూవీ కంపల్సరీ థియేటర్కి వచ్చి వాచ్ చేయండి. టీవీలో చూసి అంత ఎఫెక్ట్ కనబడదు. ఇలాంటి horror films and comedy thrillers genre films compulsory థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలి. హీరోయిన్స్ మాత్రం చాలా బాగా చేసిర్రు. ఓవరాల్గా మూవీ మాత్రం చాలా బాగుంది. డైరెక్షన్ మెయిన్ థింగ్ డైరెక్షన్ మాత్రం ఇలాంటి ఫిలిమ్స్కి బోర్ కొట్టకుండా చేయాలి ఆడియన్స్ని. డైరెక్టర్ మాత్రం దీనిలో హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యిండు. కంపల్సరీ థియేటర్కి వచ్చి వాచ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.